హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? ఈ రోజుతో డెబ్బై ఆరు సంవత్సరాలు నిండుకుందండి. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్లందరికీ, ప్రతి ఒక్కరికి గణతంత్ర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు ఒక లోడ్ అయితే వచ్చింది. ఇదైతే డోర్లు అండి. మనం ఇక్కడ హైదరాబాద్ నుంచి మంచిర్యాల అయితే వెళ్ళాలి. చూపిస్తానండి. లోడ్ అయితే అయిపోయింది, పట్ట కూడా కట్టేసుకున్నా. ఆ లోడు ఎలాగ కట్టేసుకున్నా అనేది చూపిస్తారండి. పైసా నేయార్ అభి. చూస్తున్నారు కదా, ఈ లోడ్ అయితే ఈ విధంగా అయితే పట్ట అయితే కట్టేసుకున్నాను. ఇవి ఐరన్ డోర్లు. ఇక నీట్గా అయితే పట్ట మీద వేసుకొని తాడైతే బిర్ర కట్టేసుకున్నా. ఇప్పుడైతే పేపర్ల కోసం వెయిటింగ్ అండి. పేపర్లు రాగానే నేనైతే బయలుదేరుతాను. ఇప్పుడు చూసారు కదా, మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే బయలుదేరబోతున్నాను. బాయ్. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.